బెజవాడ గోపాలరెడ్డి గారు ఈయన ఆంధ్ర రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన స్వతంత్ర సమరయోధుడు, రాజకీయ నాయకుడు మరియు రచయిత. 1954 నుంచి 55 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ ఉండేది. ప్రెసిడెంట్ రూల్ అయిపోయిన తర్వాత 1955 నుంచి 1956 వరకు బెజవాడ గోపాలరెడ్డి గారు ఆత్మకూరు నుంచి ఎమ్మెల్యే గెలిచి కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పనిచేశారు. బెజవాడ గోపాలరెడ్డి గారు స్వతంత్ర సమరయోధుడు కనుక సాల్ట్ సత్యాగ్రహ మరియు క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొన్నందుకు ఆయనను అరెస్ట్ చేసి తంజావూరు మరియు వెల్లూరు జైల్లో పెట్టిర్రు. ఇక్కడ బెజవాడ గోపాలరెడ్డి గారు రెండుసార్లు ఎంపీగా పనిచేశారు, రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. ఒకసారి లోక్సభ నుంచి, ఒకసారి రాజ్యసభ నుంచి. ఇదే కాకుండా బెజవాడ గోపాలరెడ్డి గారు ఉత్తరప్రదేశ్కి గవర్నర్గా కూడా పనిచేశారు. ఇక్కడ తెలుగు సాహిత్యం మరియు రాజకీయాల్లో ప్రతిభ కనపరిచిన వారికి డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి అవార్డు కూడా ఇస్తారు. యాక్టర్ మోహన్ బాబు గారికి ఈ అవార్డును ఇచ్చారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.